ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డు కావాలన్నా లేదా ఉన్న రేషన్ కార్డులో ఎవరినైనా యాడ్ చేయాలన్నా తప్పనిసరిగా ఇప్పుడు చెప్పబోయే అర్హతలు అయితే ఉండాలండి. సో ఈ అర్హతలకు సంబంధించి ఎక్కడ చెక్ చేసుకోవాలి? ప్రస్తుతానికైతే మనకి కొత్తగా యాడ్ చేయడానికి లేదా కొత్తగా కార్డు అప్లై చేయడానికి ఆప్షన్ లేనప్పటికీ ప్రభుత్వం ఇదివరకే డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగులో ఆప్షన్ ఇస్తామని చెప్పారు. బట్ అప్పుడు ఆప్షన్ ఇవ్వలేదు. నెక్స్ట్ మార్చ్ ఎండ్లో ఇస్తామని చెప్పారు. సో మార్చ్ ఎండ్లో ఇచ్చినా లేదా ఏప్రిల్లో ఇచ్చినా నెక్స్ట్ ఎప్పుడు ఇచ్చినా కూడా డెఫినెట్గా ఇప్పుడు చెప్పబోయే రూల్స్ ఏవైతే ఉంటాయో ఇవి మాత్రమే చూస్తారు. ఓకేనా? సో ఈ రూల్స్ మీరు I mean మీ ఈ అర్హతలు మీకు ఉన్నాయా లేదా అని చెప్పి మీకు క్లారిటీ ఉంటే డెఫినెట్గా మీకు కొత్త రేషన్ కార్డా లేదా ఉన్న రేషన్ కార్డులో మీ పిల్లలు కానీ లేకపోతే మీ ఇంటికి ఎవరైనా కోడలు వస్తే వాళ్ళని యాడ్ చేయడమా లేదా రేషన్ కార్డులో లేని వారికి యాడ్ చేయడమా ఏదైనా సరే చేసుకోవచ్చండి. సో ఇప్పుడు చెప్పబోయే రూల్స్ మాత్రం డెఫినెట్గా ఒక్కొక్కటిగా చెప్తాను. ఇవి ఎక్కడ చెక్ చేసుకోవాలి, ఓకేనా, ఒక్కొక్క రూల్స్ సంబంధించి ఎంత లిమిట్ ఉండాలి అనేవి కూడా క్లారిటీగా చెప్తాను. సో ఈ గవర్నమెంట్ అనే కాదండి, లాస్ట్ మనకి ఏదైతే రెండు వేల పంతొమ్మిదిలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వాలంటీర్ వ్యవస్థ గ్రామ వార్డు సచివాలయ శాఖ ద్వారా సచివాలయ వ్యవస్థ అనేది స్టార్ట్ అయితే అయ్యింది కదా. సో అప్పట్లోనే మనకి ముందు పల్స్ సర్వే అనేది ఒకటి ఉండేది. మనకి రెండు వేల పంతొమ్మిదికి ముందు పల్స్ సర్వే జరిగేది. బట్ రెండు వేల పంతొమ్మిదిలో పల్స్ సర్వే క్యాన్సిల్ అయ్యి అప్పుడు వాలంటీర్ వ్యవస్థ ద్వారా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అయితే రావడం జరిగింది. సో ఈ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఎవరైతే మెంబర్స్ ఉంటారో వారి అందరినీ కలిపి ఒక యూనిట్గా తీసుకుంటారండి హౌస్ హోల్డ్గా. ఇప్పుడు చెప్పబోయే ఏవైతే అర్హతలు ఉన్నాయో ఫ్యామిలీలో ఉన్న అందరికీ కూడా వర్తిస్తాయి. ఓకేనా? సో ఒక్కరు కూడా ఎగ్జామ్షన్ అనేది ఉండదు. Okay, so house hold mapping అనేది అంత important. So household mapping base చేసుకొని ఫ్యూచర్లో మనకి రేషన్ కార్డ్స్ కొత్తవి ఇవ్వాలన్నా లేదా రేషన్ కార్డులో మెంబర్ యాడ్ చేయాలన్నా డిసైడ్ అయితే అవ్వబోతుంది. ఓకేనా? సో ఇప్పుడు మీరు ఈ యొక్క అర్హతలు ఎక్కడ చెక్ చేసుకోవాలంటే మీరు మీ యొక్క గ్రామ లేదా వార్డు సచివాలయంలో లేదా రాష్ట్రంలో ఏ గ్రామ లేదా వార్డు సచివాలయంలో ఎంప్లాయీస్ యొక్క ఎన్బిఎం పోర్టల్ లాగిన్లో మీ యొక్క ఆధార్ నెంబర్ మీది కానీ మీ కుటుంబ సభ్యులు ఎవరో ఒకరిది ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తే ఇప్పుడు చెప్పిన ఏదైతే స్క్రీన్ ఇక్కడ చూపిస్తున్నానో ఆ స్క్రీన్ యొక్క వివరాలు అనేవి చూపిస్తుంది. ఓకే, సో దీనికి కానీ మీరు జస్ట్ మీ యొక్క సచివాలయంలో కానీ లేదా నాకు పర్సనల్గా Telugu helper dot com at the rate Gmail dot com అని చెప్పేసి మెయిల్ ఉంటుంది కదండి, ఈ మెయిల్కి మీ యొక్క ఆధార్ నెంబర్ కొట్టి ఎన్బిఎం డీటెయిల్స్ చెప్పండి అని చెప్తే డెఫినెట్గా మీకు ఒక స్క్రీన్ షాట్ అయితే పంపిస్తామండి. ఓకేనా? సో ఇప్పుడు మీ యొక్క ఎలిజిబిలిటీ క్రైటీరియా ఎలా ఉంటుంది, I mean సచివాలయంలో కానీ లేదా మేము కూడా మీకు పర్సనల్గా పంపిస్తామండి. ఎవరు కూడా కింద కామెంట్ సెక్షన్లో మాత్రం ఏమంటారు దాన్ని, మీ యొక్క ఆధార్ నెంబర్ మాత్రం పోస్ట్ చేయకండి. మా యొక్క mail I D Telugu helper dot com at the rate Gmail dot com అనే మెయిల్కి మీ యొక్క ఆధార్ నెంబర్ సెండ్ చేసి జస్ట్ ఏం చెప్తారు, ఎన్బిఎం పోర్టల్లో మా యొక్క స్టేటస్ చెప్పండి లేదా ఎన్బిఎం స్టేటస్ అని చెప్పి పెట్టండి చాలు. ఎన్బిఎం స్టేటస్ అని పెట్టిన పెడితే ఆ యొక్క స్క్రీన్ షాట్ అనేది మీకు ఫార్వర్డ్ చేయడం అయితే జరుగుతుందండి. ఓకేనా? కొంత లేట్ అయినా సరే డెఫినెట్గా ఫార్వర్డ్ చేయడం అయితే జరుగుతుంది. ఓకే, సో ఈ వీడియో మీకు వర్త్ అనిపిస్తే డెఫినెట్గా అందరికీ షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ముందుగా చూసుకున్నట్టయితే ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన వెంటనే కుటుంబంలో ఉన్న వారి అందరు ఎవరైతే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ఉంటారో వారి యొక్క పేర్లన్నీ వస్తాయండి. వారి యొక్క ప్రెజెంట్ అడ్రస్ ఎక్కడ ఉంది అనే స్టేటస్ కూడా రావడం జరుగుతుంది. నెక్స్ట్ ఎలిజిబిలిటీ క్యాలిక్యులేటర్ అని చెప్పి ఇక్కడ చూపిస్తున్నాను చూసారా, అదైతే మనకు అక్కడ కనిపిస్తుంది.
అందులో ఏముంటుంది, ఎవరిదైతే ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తారో వారి యొక్క పేరు ఉంటుందండి. అదేవిధంగా ఏజ్ ఉంటుంది, జెండర్ ఉంటుంది, అదేవిధంగా క్యాస్ట్ ఉంటుంది. ఈ మూడు కూడా మనకి రేషన్ కార్డుకి పెద్దగా ఉపయోగం ఉండదు, I mean పెద్దగా పట్టించుకోరు. నెక్స్ట్ మనకి ఏవైతే ఉంటాయో సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ అంటారు, ఆరు దశల ధృవీకరణ, ఇది మాత్రం పట్టించుకుంటారు. ఓకేనా? సో ఇందులో చూసుకున్నట్టయితే మనకి లా గతంలో మనకి ఇన్కమ్ ట్యాక్స్ అనేది ఉండేది. ప్రజెంట్ ఇన్కమ్ ట్యాక్స్ అనేది మనకు ఆరు ఆరు దశల ధృవీకరణ నుంచి తీసివేయడం జరిగింది. అంటే ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ దాఖలు చేసినా మనకి రేషన్ కార్డుతో సంబంధం లేదు. ఓకేనా? నెక్స్ట్ చూసుకున్నట్టయితే మనకి డ్రై ల్యాండ్ ఏదైతే ఉంటుందో, పొడి భూమి అంటారు కదండి, మనకి పది ఎకరాల లోపు ఉండాలి. పది ఎకరాల లోపు ఎవరికి ఉండాలి? ఎవరైతే కుటుంబ సభ్యులు ఫ్యామిలీ మెంబర్స్ అందరు ఉంటారో అందరికీ కంబైన్డ్గా చూస్తారు. అందరంటే ఎవరండి, హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఎవరైతే ఉంటారో వారు అందరి పేరు మీద ఎంత పొడి భూమి ఉంది అనేది మనకి ఇక్కడ రావడం అయితే జరుగుతుంది కంబైండ్ అయ్యి. అది మనకి పది ఎకరాల లోపు ఉండాలి. పది ఎకరాలు దాటింది అంటే మాత్రం డెఫినెట్గా ఆ కుటుంబం రేషన్ కార్డుకి అనర్హులు. In case ration card continue అవుతుంటే ఫ్యూచర్లో ఎప్పుడైనా వెరిఫికేషన్ జరిగితే ఆ యొక్క రేషన్ కార్డు ప్రమాదంలో ఉందని అర్థం. ఓకేనా? నెక్స్ట్ చూసుకున్నట్టయితే మనకి వెట్లాండ్ అండి, తడి భూమి. డెఫినెట్గా తడి భూమి అనేది కుటుంబ సభ్యులు అందరికీ కలిపి, ఓకేనా, డెఫినెట్గా మూడు ఎకరాల లోపే ఉండాలి. ఇక్కడ చూసుకున్నట్టయితే మీరు ఓన్లీ ఒక విలేజే చూసుకోకండి, రాష్ట్రంలో ఎక్కడ మీకు ల్యాండ్ ఉన్నా ఆ ల్యాండ్ మొత్తం కలిపి రావడం అయితే జరుగుతుంది. ఓకే, మీరు పర్టికులర్ ఏ అనే విలేజ్లో ఉన్నారనుకోండి, మీ కుటుంబ సభ్యులందరికీ ల్యాండ్ ఆ విలేజ్లో ఉందనుకోండి, ప్రాబ్లం లేదు. ఓకేనా? అలా కాకుండా మీకు ఏ అనే కాకుండా బి అనే విలేజ్లో మీ కుటుంబ సభ్యులు ఎవరో ఒకరికి ల్యాండ్ ఉందనుకోండి, అది కూడా మీ కుటుంబంలో యాడ్ అవ్వడం అయితే జరుగుతుంది. యాడ్ అయ్యి మనకి ఇక్కడ ల్యాండ్ అయితే చూపించడం అయితే జరుగుతుందండి. ఓకేనా? సో ఇక్కడ మనకి ఫిగర్ అనేది త్రీ కన్నా ఎక్కువ ఉందనుకోండి, మనకి అక్కడ అన్సాటిస్ఫైడ్ అని వస్తుంది. అన్సాటిస్ఫైడ్ వచ్చిందంటే మీరు అనర్హులు అని అర్థం. ఓకేనా? నెక్స్ట్ చూసుకున్నట్టయితే మనకి ఎనర్జీ, కరెంటు ఏవైతే యూనిట్స్ ఉంటాయో, పవర్ యూనిట్స్ ఉంటాయో దీన్ని కూడా క్యాలిక్యులేట్ చేయడం జరుగుతుందండి. మనకి ఆరు నెలల సరాసరి యూనిట్స్ అండి, పవర్ బిల్ అమౌంట్ కాదు, యూనిట్స్. మీరు ఎన్ని యూనిట్లు కాలుస్తున్నారనే దాన్ని బట్టి ఆరు నెలలకి సరాసరిగా మీకు మూడు వందల యూనిట్ల కన్నా తక్కువ ఉండాలి. సరాసరి అంటే చూడండి, ఒక నెల మూడు వందల కన్నా ఎక్కువ రావచ్చు యూనిట్స్, ఒక నెల నూట యాభై రెండు వందలు ఇలా రావచ్చు. ఓకేనా? సో అలాంటప్పుడు మనకి మూడు వందలు ఎక్కువ వచ్చింది కదా ఆ నెల, మాకు రేషన్ కార్డు ఆగిపోతుందా లేదా కొత్త రేషన్ కార్డు అప్లై చేస్తే రాదా అని మాత్రం మీరు భయపడాల్సిన అవసరం లేదు. యావరేజ్గా లాస్ట్ సిక్స్ మంత్స్ చూసుకోండి, లాస్ట్ సిక్స్ మంత్స్ సరాసరి కడితే మీకు డెఫినెట్గా మూడు వందల కన్నా తక్కువ ఉంటే డెఫినెట్గా ఇక్కడ చూపించినట్టుగా సాటిస్ఫైడ్ వస్తుంది. సాటిస్ఫైడ్ వస్తే మీకు రేషన్ కార్డు కానీ రేషన్ కార్డుల మెంబర్స్ కానీ యాడ్ అయితే చేసుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ చూసుకున్నట్టయితే ట్రాన్స్పోర్ట్. ట్రాన్స్పోర్ట్లో మనకి పర్సనల్ వీలర్, టూ వీలర్ ఏదైతే మన స్కూటీ, బైక్ ఇలాంటివి ఉంటే ప్రాబ్లం లేదు. అలా కాకుండా ఫోర్ వీలర్ ఉందనుకోండి, అలాంటప్పుడు కారు ఉందనుకోండి, డెఫినెట్గా ఆ కుటుంబ సభ్యులు ఎవరి పేరు మీద ఉన్న రిజిస్ట్రేషన్ జరిగినా డెఫినెట్గా ఆ కుటుంబానికి ఏదైనా స్కీమ్స్ కానీ, లేదా మరీ ముఖ్యంగా ఇప్పుడు రేషన్ కార్డు కోసం మాట్లాడుతాను కదా, కొత్త రేషన్ కార్డు లేదా రేషన్ కార్డులు ఎవరినైనా యాడ్ చేయడానికి కూడా అవ్వదు. ఓకేనా? సో ఇక్కడ చాలా మంది మోసపోయేది ఎక్కడంటే, ఎక్కడో సమ్ వర్క్ అయితే చేస్తుంటారు, అక్కడ ఓనర్స్ ఎవరైతే ఉంటారో తెలివిగా ఎవరైతే ఇప్పుడు పనిచేస్తున్నారో పేదలు, వారి పేరు మీద కారు అనేది రిజిస్ట్రేషన్ చేసుకుంటారు. కారు అనేది ఇక్కడ ఎవరైతే నిరుపేద వృత్తిరీత్యా బయట లేబర్ పని చేస్తుంటారో వారి పేరు రిజిస్ట్రేషన్ అయితే చేసుకుంటారు కదా. సో డెఫినెట్ గా ఆ కుటుంబ సభ్యులందరూ కూడా ఆ కారు అతని పేరు మీద రిజిస్ట్రేషన్ అవడం ఇంపాక్ట్ అయితే ఉంటుంది. వారు అన్ని పథకాలకి అనర్హులు అవుతారు. ఓకేనా? సో ఇది మాత్రం చూసుకోండి. మీ ఇంటి మీ మీ పేరు మీద కానీ లేదా మీ కుటుంబ సభ్యుల పేర్ల మీద అసలు ఉన్నాయా లేదని చెప్పేసి మీరైతే చెక్ చేసుకోండి. చెక్ చేసుకోవడం నేను చెప్పాను కదా, ఒకటి Telugu helper dot com at the rate Gmail dot com అనే మెయిల్కి మీరు జస్ట్ మీ యొక్క ఆధార్ నెంబర్, అదేవిధంగా ఎన్బిఎం స్టేటస్ అని చెప్పి మీరు కానీ టెక్స్ట్లో కానీ మెసేజ్ చేసినట్టయితే మీకు స్క్రీన్ షాట్ అయితే పెట్టడం జరుగుతుంది. లేదా మీరు మీ యొక్క సచివాలయంలో కానీ లేదా రాష్ట్రంలో ఏదైనా గ్రామ లేదా వార్డు సచివాలయంలో ఉన్నటువంటి ఉద్యోగుల్ని కాంటాక్ట్ అయినట్టయితే వారు ఎన్బిఎం స్టేటస్లో మీ యొక్క ఎలిజిబిలిటీ క్యాలిక్యులేటర్ అనేది చూసి చెప్తారు. ఓకేనా? నెక్స్ట్ చూసుకున్నట్టయితే మనకి అర్బన్ ప్రాపర్టీ ఏదైతే మనకి మున్సిపాలిటీలో ప్రాపర్టీ ఉంటుందో అది అనేది మనకి థౌజండ్ స్క్వేర్ ఫీట్స్ కన్నా తక్కువ ఉండాలి. ఓకే, మనకి ల్యాండే చూస్తారు తప్ప ఎన్ని ఫ్లోర్స్ ఉందని మాత్రం చూడరు, గుర్తుపెట్టుకోండి. First floor, second floor, third floor, fourth floor ఇలా ఉందనుకోండి, అరే నాలుగు ఫ్లోర్లు ఉన్నాయి కదా మనకి ఫైవ్ హండ్రెడ్ ఉందనుకోండి, five hundred into four two thousand square feets అలా చూడరండి. జస్ట్ కింద మనకి ఏదైతే ల్యాండ్ ఉంటుందో బేస్మెంట్ ల్యాండ్ దాన్ని మాత్రమే క్యాల్కులేట్ చేయడం అయితే జరుగుతుంది. అది మనకి థౌసండ్ కన్నా తక్కువ అయితే ఉండాలి. సో ఇప్పుడు చెప్పిన ఏవైతే పారామీటర్స్ ఉన్నాయో ఇవన్నీ కూడా మీ యొక్క ఫ్యామిలీ సాటిస్ఫైడ్లో ఉందంటే మీకు ఫ్యూచర్లో రేషన్ కార్డు లేకపోతే రేషన్ కార్డు వస్తుంది, లేదా మీ కుటుంబంలో ఎవరినైనా యాడ్ చేయాలంటే యాడింగ్ కూడా అవుతుంది. ఓకేనా? సో వన్స్ మనకి ఆప్షన్ అయితే ప్రజెంట్ ఓపెన్ అవ్వలేదు. ఓకే, బట్ ప్రభుత్వం మాత్రం ఇది వరకే తెలియజేసింది ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో ఆప్షన్ ఓపెన్ చేస్తామన్నది, బట్ ఇప్పటికీ ఓపెన్ అయితే చేయలేదు. బట్ నెక్స్ట్ మార్చ్ ఎండ్కి చేస్తామంటుంది. ఇన్ కేస్ మార్చ్ ఎండ్ కల్లా ఎటువంటి ఆప్షన్ వచ్చినా కూడా మన ఛానల్లో దానికి సంబంధించి ప్రతి అప్డేట్ కూడా తెలియజేయడం అయితే జరుగుతుందండి. ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాలి, రేషన్ కార్డుకి సంబంధించి ప్రస్తుతం అయితే ఎటువంటి ఆప్షన్స్ లేవు. మనకున్నదల్లా ఒకటేనండి, ఎవరైతే మైగ్రెంట్ వర్కర్స్ ఉన్నారో వారికి న్యూ రేషన్ కార్డు అయితే ఆప్షన్ అయితే ఉంది తప్ప రిమైనింగ్ ఏ ఆప్షన్స్ కూడా మనకి ప్రజెంట్ వర్కింగ్లో లేవు. ఓకేనా? నెక్స్ట్ మనకి గత గవర్నమెంట్ మనకి రైస్ కార్డ్స్ అయితే ఇవ్వడం జరిగిందండి. చిన్న సైజ్ ఉంటుంది కదా, రైస్ కార్డ్స్ ఇచ్చారు. ఆ ముందు గవర్నమెంట్లో మనకి రేషన్ కార్డ్స్ అయితే ఉండేవి. బట్ ఈ రెండిట్లో మీకు ఏదైనా పోయింది అనుకోండి, అలాంటప్పుడు ఎలా, మా దగ్గర జిరాక్స్ కూడా లేదనుకునే వాళ్ళు ఇక్కడ మీకు పిన్ చేస్తున్నాను, అదేవిధంగా డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నాను. డైరెక్ట్గా ఆ ప్రాసెస్ని మీరు ఫాలో అవుతూ మీకు రేషన్ కార్డ్ అనేది జస్ట్ ఆధార్కి వచ్చే ఓటీపీ ద్వారా మీరైతే డౌన్లోడ్ చేసుకోవచ్చు. అందులో మీ యొక్క కుటుంబ పెద్ద పేరు ఉంటుంది, కుటుంబ సభ్యులు అందరి పేర్లు ఉంటాయి, వారి యొక్క రిలేషన్స్ ఉంటాయి. నెక్స్ట్ లోకల్ ఎంఆర్ఓ మీకు సర్టిఫై చేసినట్టు డిజిటల్ సైన్ కూడా ఉంటుంది. కాబట్టి ఆ యొక్క సర్టిఫికేట్ ఏదైతే రేషన్ కార్డ్ సర్టిఫికేట్ ఉంటుందో అది మీకు ఎక్కడికి వెళ్ళినా చెల్లుబాటు అవుతుంది. ఓకేనా? మనకి డిజీ లాకర్ త్రూగా అదైతే డౌన్లోడ్ చేసుకోవచ్చు. దాని ప్రాసెస్ అనేది మీకైతే ఎక్స్ప్లెయిన్ చేశాను, ఒకసారి అయితే చూడండి. ఓకేనా? సో ఇంకేదైనా రేషన్ కార్డుకి సంబంధించి ఏ డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. డెఫినెట్గా కొంత లేట్ అయినా సరే మీకు రిప్లై ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఓకేనా? సో ఇంతవరకు వీడియో చూసినందుకు thank you. ఈ యొక్క వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ఫస్ట్ టైం మన ఛానల్ మీరు విజిట్ చేసినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఓకే, సో thank you. జై హింద్.